SP న్యూస్కి స్వాగతం. అర్హులైన లబ్ధిదారులందరికీ మానవత్వంతో ప్రభుత్వ పథకాలు అందించాలని పాఠం శెట్టి సూర్యచంద్ర అధికారులను కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచానికి పరిమితమైన ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టమైన హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక సంబంధిత అధికారులు అనేక నిబంధనలతో అర్హులను నిరాశపరుస్తున్నారని తెలిపారు.
బ్లైండ్ అండి, ఏం కనిపించదండి. ఇతనికి పెన్షన్ లేదండి.
రాంబాబు.
రాంబాబు. ఇంటి పేరు ఏం పేరండి? ఇంజరపు రాంబాబు, గుమ్మలదొడ్డు అండి. ఇతనికి ఆ ఊరి నుంచి రావడానికి సారు నలుగురిని బతిమాలుకుని వచ్చాడు సార్ ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడు మేము ఇంటికాడ దింపాలండి.
అక్కడే పెట్టుకుందాం, ఏముంది?
అక్కడ ఉండలేదు కదా సార్ ఇతను.
బాబు, అక్కడ తిండి పెట్టరు బాబు, భోజనం ఉండదు.
కాదు, నీ ఆడుంటే మేము అక్కడే పెన్షన్ ప్రపోజ్ చేస్తాము.
నన్ను చూసేవారు లేరు కదా బాబు.
అంటే తర్వాత పెన్షన్
అంటే సార్ ఇతనికి ఓటు గుమ్మలదొడ్లో ఉందండి. గుమ్మలదొడ్లో ఉంది, ఆధార్ కార్డు అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి సార్.
అన్ని ఇక్కడ ఉన్నాయి.
అప్రూవల్ పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత అన్ని కూడా ఆన్లైన్ లోనే ఎక్కడైనా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇస్తారు అప్పుడు అది.
అక్కడ చూడక ఒక్క రోజు కూడా చూసేవాళ్ళు లేరు బాబు. అన్ని ఇక్కడ ఉన్నాయి బాబు.
అడ్రస్ మీదనే పెట్టండి.
అసలు అమ్మగారు గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు.
అడ్రస్ లో ఉన్నాడు.
గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు.
కాసేపు ఆగు. ఆయన ఏ అడ్రస్ ఉన్నాడో ఆ అడ్రస్ లోనే పెన్షన్ కు శాంక్షన్ చేయించండి.
ఇతను కాళ్ళు చేతులు పనిచేయవు సార్, మొత్తం 100% వికలాంగుడు అనమాట.
పైకి లేకపోయింది ఏమి
మంచం మీద ఉంటాడు సార్ ఇతను. ఈ 15,000 రూపాయల పెన్షన్ కోసం సార్ ఇతను అప్లికేషన్
ఇప్పుడు ఎంత
ఏంటండి?
ఇస్తున్నారు?
6,000 ఇస్తున్నారండి. ఎన్నిసార్లు తిరిగినా రాజమండ్రి అవును అంటున్నారు, మళ్ళీ అవ్వలేదు అంటున్నారు సార్.
అంటే పర్సెంటేజ్ తగ్గించినారా? పోలియో ఉంది కాబట్టి ఇవ్వడం లేదు.
6,000 వస్తుంది సార్, పోలియో ఉంది కాబట్టి 6,000.
ఇప్పుడు నేను చెప్తాను, పై మాట చెప్తే ఇంకా నీ ప్రతిసారి ఆడ ఎప్పుడు పెడితే ఇలా తిరుగుతూనే ఉంటావు, ఉండే పెన్షన్ కూడా అయిపోతుంది నీకు, తిరగడానికే అయిపోతుంది. కాబట్టి పోలియో ఉన్న వాళ్ళ ఎలిజిబిలిటీ ఎంత ఉంది బాబు? 6,000 ఉంది. యాజ్ పర్ నామ్స్ ప్రకారము పోలియో ద్వారా వచ్చిన వాళ్లకు 100% ఉన్నా కూడా 6,000 పెన్షన్ వస్తుంది, దాని నుంచి రాదు. కాబట్టి నువ్వు తిరగలాడినా ఏం ఉపయోగం ఏం లేదు.
మంచం మీద మోసుకుని వచ్చాం సార్ ఇతన్ని.
చేస్తాము. ఇది ప్రపోజల్ ఇక్కడ ఉండండి.
ఇదిగోండి సార్. అంటే మీరు ఏంటంటే ఇతనికి పెన్షన్ రాదంటున్నారు. ప్రభుత్వం ఏంటంటే మంచానికే పరిమితం అయిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్. అది మీరు పెట్టించి రప్పించండి సార్. ఇతను చూడండి సార్, ఇతని పరిస్థితి, మంచం మీద మోసుకొచ్చాం. ఇటువంటి వాళ్ళకి పెన్షన్ రాకపోతే ఇంక మనం ఏం చేయగలం సార్? మీరు రాదని చెప్తున్నారు, ఏమైపోవాలి సార్? అంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో పెట్టారు సార్. ఇది వచ్చేలా చేసి పెట్టండి సార్.
అలా అండి.
కోలా శివాజీ అండి. లోపం మీరు చూశారు కదా సార్.
Proposal enhancement proposal.
ఉందండి.
గవర్నమెంట్.